హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈవినింగ్ వంట చేసుకుంటూ సరదాగా మీతో అయితే కొన్ని ముచ్చట్లయితే మాట్లాడుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, లచ్చక్క యూట్యూబ్ ఛానల్ గురించి మాట్లాడుకుందామా? ఏంటి బుడ్డి, ఏంటి బారానా, ఏంటి బొగ్గు, ఎన్ని రోజులు అవుతుంది నువ్వు డెలివరీ అయ్యి? పిల్లలకి ఇప్పుడు ఏంటి అన్నప్రాసన్న? అన్నప్రాసన్న చేయాలంటే 6వ నెలలనే చేయాలి. మరి ఇప్పుడు పిల్లలకి 8వ నెల వస్తుంది కదా, నువ్వు డెలివరీ అయ్యి కూడా 8వ నెల అయిపోవడానికి వస్తుంది. మరి ఏంటి ఇప్పుడు కొత్తగా మళ్ళీ అన్నప్రాసన్న అనుకుంటూ స్టార్ట్ చేశారు? గతంలో ఒకసారి చెప్పావు కదా పిల్లలకి అన్నప్రాసన్న చేయాలంటూ బట్టలు తీసుకున్నావు. 2 నెలల కింద పెట్టావు కదా వీడియో షాపింగ్ చేస్తున్నానని, ఆ వీడియో మళ్ళీ ఇప్పుడు ఎందుకు పెట్టావు? అంటే మళ్ళీ ఇప్పుడు పిల్లలకి అన్నప్రాసన్న అనేది స్టార్ట్ చేసావా? మళ్ళీ కొత్త గేమ్ అనేది ఆడుతున్నావా? ఎన్ని రోజులు అవుతుంది వీడియో పెట్టి నువ్వు? 2 నెలలు అవుతుంది. 2 నెలల నుంచి పిల్లలకి అన్నప్రాసన చేయకుండా అలాగే ఎందుకున్నావు? మరి ఎందుకున్నావంటే ఈ లోపల మధ్యలో కొన్ని నాటకాలైతే ఆడావు కదా, కొన్ని డ్రామాలు అయితే వేసావు కదా, అవైతే కంటిన్యూగా చేసుకుంటూ వచ్చావు. ఇప్పుడైతే వ్యూస్ మొత్తం తగ్గిపోయాయి కదా, అందువల్ల నువ్వైతే మళ్ళీ వీడియో అయితే స్టార్ట్ చేసావు, కొత్త కంటెంట్తో స్టార్ట్ చేసావు. నిన్ననేమో మీ భార్య ఇంటికి వచ్చింది పుట్టింటి నుంచి అని పెట్టావు. మొన్ననేమో పాపకు బాగాలేదు హాస్పిటల్కి తీసుకెళ్ళాలి అన్నావు. మరి తీసుకెళ్ళావా హాస్పిటల్కి? ఇంతకు తీసుకెళ్ళలేదా? ఆ పాపను అలాగే ఉంచావా? లేకపోతే ఏమీ చెప్పలేదు కదా, ఆ పాపకు జలుబు తగ్గిందా తగ్గలేదా అనుకుంటూ ఏమీ చెప్పకుండా ఇప్పుడేంటి మళ్ళీ పిల్లలకు అన్నప్రాసన చేయాలి అనుకుంటూ మేమందరం కలిసి షాపింగ్ చేయాలి అంటున్నావు. ఇప్పుడు పిల్లలకి 8వ నెల కదా, 8వ నెలలో అన్నప్రాసన చేస్తారా పిల్లలకి ఎవరైనా? 9వ నెల పడ్డప్పుడు లేదా 11వ నెలలో ఎంటికలు అనేది తీస్తారు, పుట్టెంటికలు తీసే ఫంక్షన్ చేస్తారు. నువ్వేంటి అన్నప్రాసన్న అంటున్నావు? అన్నప్రాసన్న 6వ నెలలనే చేస్తారు, పుట్టిన 6 నెలల తర్వాత 6 రోజులకు చేస్తారు అన్నప్రాసన్న. నువ్వేంటి మళ్ళీ కొత్తగా ఇలా మాట్లాడుతున్నావు? ఇంకా వేరే ఏ వీడియోలు ఏమీ లేవా? బారానా రానంటున్నాడా వీడియో ముందుకి? ఆ బొగ్గు కూడా రానంటుందా వీడియో ముందుకి? ఏంటి ఓల్డ్ వీడియో పెట్టావు మళ్ళీ రీఅప్లోడ్ చేసావు ఎందుకు? అప్పుడు వ్యూస్ బాగానే వచ్చాయి కదా, వెండి గిన్నెలు తీసుకుంటున్నాము పిల్లలకి బట్టలు తీసుకుంటున్నామని ఒక వీడియో అయితే చేసావు కదా, మళ్ళీ ఎందుకు? పిల్లలు పుట్టి 8 నెలలు అవుతుంది ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నప్రాసన్న అంటున్నాడేంటి? ఇక్కడ స్క్రీన్ మీద ఇస్తున్నాను చూడండి, ఇద్దరు పిల్లలతో ఇంటికి వచ్చేస్తున్నామంటూ 8 నెలల కింద అయితే వీడియో అయితే వదిలాడు కదా, ఆ వీడియో స్క్రీన్ షాట్ అయితే ఇక్కడ ఇచ్చాను చూడండి. 8 నెలల కింద ఇద్దరు పిల్లలతో ఇంటికి వచ్చేస్తున్నామని లత డెలివర్ అయిందని వీడియో అయితే అప్లోడ్ చేశాడు. మరి పిల్లలకి ఇప్పుడు చూసుకున్నట్టయితే 8వ నెల నడుస్తుంది కదా, 8వ నెల కూడా వెళ్ళడానికైతే వచ్చేస్తుంది. ఇప్పుడు అన్నప్రాసన్న అంటాడేంటి ఫ్రెండ్స్, అర్థం కావట్లేదు. వీడు ఏం చేస్తున్నాడో, ఏం మాట్లాడుతున్నాడో, ఎలాంటి వీడియోలు అప్లోడ్ చేస్తున్నాడో వీడికైతే ఏమీ అర్థం కావట్లేదు కదా. జనాలైతే చూడట్లేరు, బాగా వ్యూస్ అయితే పడిపోయాయి అనేసి మళ్ళీ కొత్త వీడియోనైతే ఇలా ఎంటర్ చేశాడు. కొత్త నాటకాలు అయితే మొదలు పెట్టేశాడు కదా. పిల్లల విషయం అంటే అందరూ చూస్తారు అనేసి ఈ రకంగా వీడియోలు అయితే అప్లోడ్ చేశాడని నేనైతే అనుకుంటున్నాను. మరి వెండి గిన్నెలు అయితే తీసుకున్నాడు కదా, మరి ఆ వెండి గిన్నెలు ఏం చేసిండో తెలియదు. ఆ వెండి గిన్నెలు కూడా ఒకసారి మనతో చూపించాలని లత తీసుకురావడానికి వెళ్ళినప్పుడు ఆ స్టాండు మూతి మీద పడి పళ్ళైతే ఇరిగాయని అది కంటెంట్తో ఒక వారం రోజులైతే వీడియో తీశాడు కదా. మరి ఈరోజు కూడా అలాగే చేస్తాడో ఏమో. మరి మళ్ళీ ఒక వారం రోజుల పాటు పిల్లలకి అన్నప్రాసన చేయాలనుకుంటూ బట్టలు తీసుకోవాలని ఒకరోజు, గోల్డ్ తీసుకోవాలని ఒకరోజు, సిల్వర్ తీసుకోవాలని ఒకరోజు, గుడికి వెళ్ళాలి అని ఒకరోజు, చాలా పనులున్నాయి ఇంట్లో కిరాణా సామాన్లు తేవాలని ఒకరోజు, ఇవన్నీ చెప్పుకుంటూ అయితే వీడియోలు తీస్తాడని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. పిల్లలకి 8వ నెల వచ్చింది కదా, మరి ఇప్పుడు అన్నప్రాసన చేస్తారా లేదంటే 6వ నెలలోనే అన్నప్రాసన చేస్తారా? మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పండి. మా తెలంగాణలో అయితే 6వ నెలలోనే అన్నప్రాసన అయితే చేస్తారు. మరి మీ సైడ్ ఎలా చేస్తారో చెప్పండి. ఆంధ్రాలో మీరు ఎవరైనా ఆంధ్ర వాళ్ళు చూసినట్లయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఆంధ్రాలో కూడా ఇలాగే చేస్తారా, మరి వేరే తీరుగా చేస్తారా? పిల్లలకి అన్నప్రాస అనేది 6వ నెలనే చేస్తారు. వీలుంటే ఫంక్షన్ చేసే వీలు లేకపోతే నార్మల్గా వాళ్ళకైతే బువ్వ అయితే తినిపించడం మొదలు పెడతారు. మరి వీడు బువ్వ కూడా తినిపించలేదు. పిల్లలకు ఇప్పటి వరకు ఏ ఫుడ్ పెట్టింది అయితే మనకైతే చూపించలేదు కదా. మరి ఇన్ని రోజులు వచ్చిందాక ఎందుకు ఆ పిల్లలకి ఏం పెట్టకుండా ఉన్నాడంటారు? అంటే ఇలాంటి వీడియో తీసుకోవాలని ఇన్ని రోజులైతే ఆగాడని మనకైతే అర్థమైపోయింది కదా. చెప్పండి, అది ఓల్డ్ వీడియోనా లేకపోతే ఇప్పుడు కొత్తగా క్రియేట్ చేసిన వీడియోనో కాదో మీరైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. నేనైతే స్క్రీన్ మీద ఇచ్చాను కదా. పిల్లలైతే 8 నెలలు అవుతుంది పుట్టి, ఇప్పుడు అన్నప్రాసన్న అంటున్నాడు. నాకైతే ఏమీ అర్థం కావట్లేదు. మీకేమైనా అర్థమైతే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. బ్యాడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు ముందుంటారు, గుడ్ కామెంట్స్ పెట్టేవాళ్ళు వెనకుంటారు. ఈరోజైతే ఎగ్ పుల్స్ అయితే చేశానండి. చాలా వెరైటీగా చేశాను. మీరు ఎప్పుడైనా చేశారో చేయలేదో కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇంతకు మీకు ఈ రెసిపీ నచ్చిందా? నచ్చినట్టయితే కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. మరొక మంచి వీడియోతోనైతే మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఉంటాను మరి.